TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
విద్యార్థుల ఫీజులను వెంటనే, విద్యార్థుల ఫీజులను వెంటనే, నిరుద్యోగ
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ శ్రేణులు చేపట్టిన యువత పోరు కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు పినిపే విశ్వరూప్ ఆధ్వర్యంలో స్థానిక కలెక్టర్ కార్యాలయం ఎదురుగా వైసీపీ శ్రేణులు బుధవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా విశ్వరూప్ మీడియాతో మాట్లాడుతూ సూపర్ 6 పథకాల హామీలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఇప్పుడు వాటిని పూర్తిగా విస్మరించారని అన్నారు. విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్లను నిలిపివేసి విద్యార్థులకు అన్యాయం చేశారని వెల్లడించారు. విద్యార్థులు, నిరుద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా తాము కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు, మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి, పొన్నాడ సతీష్ కుమార్, వైసీపీ నేతలు పిల్లి సూర్యప్రకాష్, గన్నవరపు శ్రీనివాస్, చెల్లుబోయిన శ్రీనివాసరావు అధిక సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుతూ యువత పోరు అన్న కార్యక్రమం ద్వారా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని జిల్లా కేంద్రాల వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువకులు, విద్యార్థులు, నాయకులు అందరూ కూడా ఈవేళ కలెక్టరేట్ ఎదురుగా ధర్నా నిర్వహించి జిల్లా కలెక్టర్ గారికి మరి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మా కోరిక ఒకటే, ఇది మా సమస్య కాదు, మా వ్యక్తిగత సమస్య కాదు, పార్టీ సమస్య కాదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 1,40,00,000 మంది యొక్క విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి కార్యక్రమం. కాబట్టి తప్పనిసరిగా మీరు ఏదైతే గతంలో వాగ్దానం చేశారో, గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకి చదువు పట్ల అనేక కార్యక్రమాలు చేపట్టారో ఆ కార్యక్రమంలో భాగంగా ఈ విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వాల్సిన కోరుతున్నాం. అదే విధంగా స్కూల్ పాఠశాలలు తెరిచిన వెంటనే బ్యాగ్తో పాటు బ్యాగ్ నిండా పాఠ్య పుస్తకాలు ఇచ్చేవారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఈ కార్యక్రమాలు ఏ కార్యక్రమాలు కూడా అమలు కావట్లేదు. సూపర్ 6 పేరుతో అనేక అమలు సాధ్యం కాని వాగ్దానాలు ఇచ్చి ఈవేళ ప్రజలను నట్టేట ముంచారు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఏదైతే విద్యార్థుల భవిష్యత్తు సంబంధించి మరీ ముఖ్యంగా దాదాపు 1,40,00,000 మంది యొక్క జీవితాలకు సంబంధించి ఈవేళ వాళ్ళకి కాలేజీ నుంచి విద్యార్థులు బయటికి గెంటుతున్నారు. ఫీజు కట్టకపోవడంతో విద్యార్థులు బయటికి గెడుతున్నారు. చదువులు చదువుకోక చదువులు మధ్యలో ఆగుతున్నాయి. గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి పేద విద్యార్థిని ఉన్నత చదువులు చదువుకుని వారి కుటుంబాలు ఉన్నతమైన స్థానానికి వెళ్తే, ఈ రోజు కూటమి ప్రభుత్వంలో విద్యార్థుల పరిస్థితి ఆగామ్య గోచరంగా ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. వెంటనే 5 క్వార్టర్ల ఫీజు ఏదైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలు వెంటనే రిలీజ్ చేయండి. విద్యార్థులు ఆదుకోండి. చదువు పట్ల ఏదైతే మీరు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు వ్యతిరేకించండి, కానీ విద్యార్థుల జీవితాలతో మాత్రం ఆడుకోవద్దని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మరిన్ని పోరాటాలు ఈ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడతాం. మీ సూపర్ 6 ను అమలు చేసే విధంగా తప్పనిసరిగా మీపై ఒత్తిడి తెస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి అభినందన తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకున్నాం. Thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.